జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అత్యద్భుతమైన యంత్రం గురించి మీకు చెప్తాను. ఇది మీకు మీరు చేసుకునేలాగా ఉంటుంది. చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్ అయిన యంత్రం అన్నమాట. ఓకేనా? అయితే ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ శుక్రవారం రోజు ఇరవై రెండో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు అమావాస్య రావడం జరుగుతుంది. శుక్రవారం రోజు గాణగాపూర్ కర్ణాటక వెళ్ళడం అనేది జరుగుతుంది. ఉపదేశం తీసుకోవాలనుకున్న వాళ్ళు లేదా విద్య ఏదైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు అక్కడికి రావాల్సి రావాల్సి రావాలి అనుకుంటే అక్కడికి రావచ్చు. ఓకేనా? అయితే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా? ఏ విద్య కావాలన్నా, ఏ మంత్రం కావాలన్నా మీరు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని అక్కడికి రావాల్సి ఉంటుంది. ఓకేనా? అక్కడికి వచ్చినట్లయితే మీకు విద్య ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉపదేశం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? అయితే ఈరోజు దుష్ట మన దుష్ట శక్తుల గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. గాలి, ధూళి, చేతబడులు, బాణమతులు లేదా చెడ్డ శక్తులు, ఇంకేదో శక్తులు ఉన్నాయి, మా ఇంట్లో ఉన్నాయి, లేకపోతే పిల్లవానికి పట్టింది, మాకు పట్టింది, మాకు ఇబ్బంది అవుతుంది, ఆరోగ్యం బాగలేదు, ఇట్లా చాలా రకాల సమస్యలతోని ఉన్నప్పుడు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేశారు, మా ఇంట్లో శక్తులు తిరుగుతున్నాయి, మా మీద చెడు ప్రయోగాలు చేశారు అని అనుకున్నప్పుడు నేను ఈరోజు ఒక యంత్రాన్ని అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? ఆ యంత్రాన్ని నేను చెప్పిన విధంగా చేయండి. చేసి మీకు మీరు కట్టుకోవచ్చు, లేదా వేరే వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉన్నప్పుడు కట్టవచ్చు అనమాట. అయితే చూడండి, ఇది ఎలా తయారు చేయాలా ఏంది అనే ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. మీరు రాసుకోండి. ఓకేనా? రాసుకొని ఆ యంత్రం కూడా నేను చూపిస్తాను, స్క్రీన్ మీద వేయడం జరుగుతుంది. ఆ యంత్రాన్ని కూడా మీరు తీసుకొని నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఓకేనా? జీవితంలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. భూత ప్రేత పిశాచాలు దుష్ట శక్తుల బాధ తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ యంత్రాన్ని భుజపత్రం కానీ, లేదా రాగి రేకు మీద కానీ, లేదా మర్రి ఆకు మీద కానీ రాయాల్సి ఉంటుంది. ఓకేనా? రాసిన తర్వాత భుజపత్రం మీద రాస్తే కుంకుమ పువ్వుతో రాయాలి. అంటే దేని మీద రాసినా సరే కుంకుమ పువ్వుతోనే రాయాల్సి ఉంటుంది. లేదు కుంకుమ పువ్వుతోనే మేము రాయలేమండి అనుకుంటే మీరు రెడ్ కలర్ మార్కర్తో రాయండి. మార్కర్ కానీ పెన్ను కానీ రాయండి. ఓకేనా? రాసిన తర్వాత దాన్ని పూజా మందిరంలో పెట్టండి. మీరు ఏ దేవుని పూజించినా పర్లేదు. ఓకేనా? కుల మత భేదం అనేది ఏం లేదు. ఏ దేవుని పూజించినా ఆ దేవుని దగ్గర పెట్టండి. పెట్టేసి ఆయనను ప్రార్థించండి. ప్రార్థించేసి అది చిన్న ఒక వెండి తాయిత తెచ్చుకోండి. ఓకేనా? రాగి రాగిది కానీ వెండిది కానీ, వెండి చాలా బెటరు. ఓకేనా? తెచ్చుకొని దాంట్లో పెట్టేయండి. పెట్టేసి మీ పిల్లలకు కానీ మీకు కానీ లేదా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి కట్టేసేయండి. ఓకేనా? అది కట్టేటప్పుడు కొంచెం దేవుని దగ్గర ఉన్న కుంకుమ పసుపు కానీ విభూది కానీ, ఓకేనా, ఇది వేయాల్సి ఉంటుంది. ఒకవేళ వేయలేను అని అనుకుంటే మీరు వేయకున్నా ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ తాయిత అనేది అలా పెట్టేసేయండి. ఓకేనా? పెట్టేసి కట్టేయండి. పసుపు వేస్తే చాలా మంచిదన్నమాట. ఓకేనా? కట్టేటప్పుడు ఒక మిరియాలు, ఒక లవంగం దాంట్లో పెట్టి కట్టండి.
ఓకేనా? ఈ విధంగా కట్టినట్లయితే మీరు కట్టిన వెంటనే చూసుకోవచ్చు. ఆ మార్పు ఏంది అనేది మీకు అర్థమైపోతుంది. ఎవరికైతే కడతారో అలా గాలి, ధూళి, దుష్టశక్తుల బాధలు, ప్రయోగ బాధలు అన్నీ కూడా తొలగిపోవడం అనేది దరి జరుగుతుందనమాట. అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యంగా మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇది కరెక్ట్‌గా చెప్పాలంటే చాలా అద్భుతంగా పనిచేసే యంత్రం. చాలా అనుభవమైన యంత్రం అనమాట. ఇది చాలా పవర్‌ఫుల్‌గా కూడా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ, ఉపదేశం కావాలన్నా గానీ, విద్య నేర్చుకోవాలనుకున్నా గానీ స్క్రీన్ మీద కనిపించే నంబర్‌కి ఫోన్ చేయండి. మళ్ళొకసారి చెప్తున్నా, ఇరవై రెండో తారీఖు శుక్రవారం రోజు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆ తేదీన అమావాస్య వస్తుంది. స్టార్ట్ అవుతుందన్నమాట అదే రోజు. ఆ రోజు నేను గాణగాపూర్ వెళ్ళడం అనేది జరుగుతుంది. మీరు ఎవరికైనా విద్య కావాలనుకుంటే ఆ రోజు మీరు అక్కడికి రండి. ఓకేనా? వస్తే విద్య ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి మీరు. సరేనా? అయితే ఒక విషయం ఏంటంటే యంత్రానికి సంబంధించి, యంత్రం ఏంటంటే రాగి రేకు మీద రాసినప్పుడు కానీ, భుజపత్రం మీద రాసినప్పుడు కానీ, లేదా మర్రి ఆకు మీద రాసినప్పుడు కానీ దానికి కుంకుమ పువ్వు అష్టగంధం కలిపి రాస్తే చాలా బెటరు. అది రాసి కడితే చాలా పవర్‌ఫుల్‌గా, చాలా శీఘ్రంగా అంటే చాలా శీఘ్రంగా అద్భుతంగా పనిచేస్తదనమాట. ఓకేనా? జై గురుదత్త.